చలో. Hi friends,
Hello friends,
song shoot కోసం వచ్చాం.
ఏందోనండి రాధా ఈ మధ్య మేకప్లన్నీ వేసిన డామినేట్ చేస్తాను.
కమ్మలు తీసాను, చాలా వెయిట్ ఉన్నాయి అవి, ఇప్పుడు వేసుకుంటాను. ఇంకా వెతుకుతా ఉన్నాడు.
ఉన్నావా రాత్రి?
ఇదిగో ఇంకా మీసాలు ఉన్నాయి కొంచెం.
సరే, నువ్వు నుంచి తినకుండా ఏం చేస్తావు?
మా గౌతము, మా ఇంకొక cameraman.
జ్వరం వస్తుంది.
Hi friends, wow, your voice is so cute.
కానీ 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 కానీ
అరే నీ బుగ్గలు బాగున్నాయిరా.
మనం తిని చేసుకోవచ్చు. వాటర్ ఇవే కాదు రేపు మనం బాగాలే మనిషి ఏం చేయాలి?
12 టైము, 1 కల్లా వెళ్ళిపోవాలి మనం. 7 గంటల నుంచి రెడీ రెడీ అవును మొత్తుకుంటే ఇప్పుడు రెడీ అయిందండి. 12 టైం, అలారం కూడా మోగుతుంది.
లేదండి లేదండి, నేను ఎప్పుడో రెడీ అయ్యి కూర్చున్నా, ఈయన నిద్రపోయినాడు.
చూడు 12.
బాగున్నా తినవు, బాగాలేకపోయినా తినవు.
చాక్లెట్ పడిద్దా దానికి?
నీ తిండి కోసం అంటే ముందు పని ఎక్కువ అయిపోయింది.
Hi friends,
Hello friends, ఈరోజు మా ఇంట్లో పలావ్ అన్నం చికెన్ కర్రీ.
రాదమ్మా.
పలావన్నం వేడి వేడిగా చికెన్.
మా బడ్జెట్లో ఎప్పుడు ఇలాగే ఉంటాయండి.
ఎడం చేత్తో తింటానా?
నువ్వు రివర్స్లో పెట్టావు ఫోన్.
లేదు. చూడండి మా గౌతమ్ సద్దు సప్పుడు లేకుండా గమ్మున నాడు తినేస్తా ఉన్నాడు.
రెండు అయితే అంటున్నాడు ఆకలేస్తున్నా. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ అండి. ఈరోజు మాకు హాలిడే అయినందువల్ల నేను చేశాను.
ఓ వర్షాల వల్ల హాలిడే ఇచ్చేసారండి.
లేకుంటే హడావిడి హడావిడి వెళ్ళిపోవడమే.
ఈరోజు అంజీ కూడా వచ్చాడు మా ఇంటికి గెస్ట్.
వద్దు వద్దు అంటున్నాడు. నెట్ ఒకటి కూర్చోబెట్టాం లాస్ట్కి.
అసలు ఈ మీసాలు ఎందుకు పెంచుకుంటారో చూడు,
మొక్కలు ఎముకలు.
అన్నంతో పాటు నంచుకొని తినడానికి.
నోట్లోకంతా పోతున్నాయి అసలు.
నిన్న అంతలా ఎవరు పెంచుకోమన్నారు, కట్ చేసుకో
కట్ చేసుకుంటే ఏజ్ ఎక్కువ కనిపిస్తుంది అండో యువతను.
అంటే నీ ఏజ్ సీక్రెట్ అదన్నమాట.
I'm young. Yes,
so మీరు కూడా తెలుసుకోండి ఫ్రెండ్స్, ఎక్కువ క్లీన్ షేవ్ చేస్తూ ఉంటే పెద్ద ఫేసా ఏమంటారు, ఆహా ఫేసు
ముసలోడు.
ముదురు బారిపోద్ది.
ముదురు బారిపోతుంది.
అంటే బ్లేడ్తో చేసుకోకూడదు, యూజ్ అండ్ రీజర్ తోటి అయితే నో ప్రాబ్లం. ట్రిమ్మర్
సో అట్లా చేసుకోండి, మీరు కూడా కొంచెం యంగ్గా కనిపిస్తారంట.
బ్లేడ్తో చేసుకుని ఖచ్చితంగా స్కిన్ ముదురు బారిపోతుంది. ఈ కాలంలో టీనేజ్ పిల్లలండి 10వ తరగతి రాగానే తెగ వాళ్ళు చూస్తే నన్ను మించిపోయి మమ్మల్ని మించిపోయి ఉంటారు. ఎందుకు అంత తొందర ఏమి మొహంలో మెచ్యూరిటీ కనిపించాలని? వయసు ఉంది కదా ఇంకా, దేవుడు 100 ఏళ్ళు బతకమని ఇచ్చిండు కదా టైము.
అది వాళ్ళకి ఇప్పుడు తెలీదు. ఒక 25 ఏళ్ళు వచ్చాక ఏందిరా 30 ఏళ్ళు 35 ఏళ్ళు వచ్చినట్టున్నాయి, ఇంకా పెళ్ళి కాలేదా అని అడుగుతారే.
అసలు నేను టీచింగ్ చేసేటప్పుడండి, నేను టీచర్గా జాబ్ చేసిన 5 years study అయిపోయిన తర్వాత, డిగ్రీ అయిపోయిన తర్వాత. సో ఆ 5 years నా స్టూడెంట్స్ నన్ను మించిపోయి ఉన్నారు ఇప్పుడు.
అవును, నేను కూడా చూశానండి వీళ్ళ స్టూడెంట్ ఒక అతన్ని.
నేను టీచర్గా వెళ్ళానంటే, నేను టీచర్ అంటే నా వయసు ఎంత ఉంటుంది, నాకు స్టూడెంట్స్ అంటే వాళ్ళ వయసు ఎంత ఉంటుంది.
ఇప్పుడు వాళ్ళు ఎలా ఉన్నారంటే వాళ్ళు టీచర్స్, ఈయన స్టూడెంట్ లాగా ఉన్నారు.
మొన్న రాధా కూడా చూసింది, ఇద్దరు స్టూడెంట్స్.
నేనే చూసా, స్టూడెంట్స్ లాగా లేరు.
సో అది ఇవాళ విశేషాలు. మీరు కూడా భోంచేద్దురు రండి.
రాధ ప్లేట్ ఒలింపిక్ జ్యోతిలా పట్టుకొని ఉందండి.
అవునండి, తినేయడం లేదు.
నుంచి నేను చూస్తా కాసేపు. అబ్బా నేను చూడండి తెల్లగా కనిపిస్తున్నాను.
ఇప్పుడు మళ్ళీ షూటింగ్ ఎక్కడ వేలూరుదా?
మళ్ళీ షూటింగ్ ఎక్కడో తెలియదు, వీళ్ళకే తెలియాల.
అన్నం తిని ఆలోచిస్తారు ఎక్కడ పోవాలనేది.
నాకు బయట ఎక్కడ తిన్నా కూడా మా అమ్మ చేత్తో చేసిన రైస్ వంట అంటే చాలా ఇష్టం.
అన్నం తిని ఒక కునుకేసి.
అదొక సాటిస్ఫాక్షన్ అన్నమాట తిన్నట్టు.
అబ్బా సూపర్ ఉందండి.
ఏదో
చికెన్ పులుసు అయితే అందరాహో
గోంగూర పచ్చడి చేయాలమ్మా.
హడావిడిగమ్మా.
బాగుంది.
గోంగూర ఎవరు తెచ్చారు నాని? తెచ్చుంటే కబురు నాలుగు పచ్చిమిరపకాయలు
తెచ్చావా గోంగూర? గోంగూర చేయలేదా, గోంగూర చేయలేదా అంటాను.
నువ్వున్నావు ఎందుకు? రాధమ్మకి అస్సలు అమ్మాయి లక్షణం ఒక్కటి కూడా లేనే లేదు.
నేను వంటలు బాగా చేస్తానండి, అందుకనేసి చేయనివ్వరు.
వంట రాదు, ఇంటి పనులు రావు, అన్నీ మేము నేర్పియాల్సి వస్తుందండి. ఏం చేద్దాం చెప్పు. రేపు రాధమ్మ హస్బెండ్ ఎవరో కానీ వాడు అయిపోయాడు వాడు.
వేసేది గోంగూర.
వద్దులేమ్మా, వద్దు, ఇది బాగుండదు.
ఏ నీకేస్తున్నాయా?
అవును.
కాదు, నన్ను చేసుకోవాలని కూడా పొరపాటున ఎవరన్నా వీడియోలు చూసినారంటే భయపడి రాని కూడా రారు దగ్గరికి.
వద్దా? కావాలనుకున్నా కూడా వేసుకో.
ఎందుకు రారు? నీకు రాకపోతే ఎవరికి వస్తారు? ఇప్పుడు కోయిలు ఉంటుంది,
కొంచెం చాలు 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 చాలు.
చూడు, కోయిల రంగులో డ్రెస్ వేసుకొని ఉంది, బ్లాక్ శారీలో బాగుంది కదా రాధమ్మ.
వద్దు, ఎక్కువైపోతుందా?
అన్నం వేసుకోమ్మా.
అలాగే మా సాంగ్ కూడా చూడండి, హాయ్ అమ్మ హాయ్ హాయ్ అమ్మ సాంగ్. ఇప్పుడే ఒక షూటింగ్ అయిపోయింది.
నీకు పెరుగు పడ్డా
ఇప్పుడు కాస్ట్యూమ్ ఫ్రెష్ కాస్ట్యూమ్ అండి ఇది. తిన్నాక మార్చుకోమంటే నేను మార్చుకున్నాక తింటా అని చెప్పి ఖరాబ్ చేసుకోవడానికి ముందుకు వచ్చి కూర్చుంది.
నానికి ఏమమ్మా?
అవునండి, లేదండి వైట్ శారీ కదా ఎక్కువ, అంటే మరకలైన పడినా పోదు.
ఓ అది వైట్ అవునులే.
అది శారీ కూడా నాది కాదండి.
అవును
ఆ శారీకి ఏమన్నా అయ్యిందో
పెరుగు నేను.
అంతే.
ఈ చంప ఈ చంప వాసిద్ది మళ్ళా. వాయిదులే, మాటలతోనే వాసిద్ది నాకు. నిజమే కదమ్మా,
సారీ, నాకు పోండి ఇంకా.
మాటలతోనే మాకు కొడతాడు.
ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఈ వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మంచి బాయ్.
Bye bye.